అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాటలో వంతన నాటుకున్నదేమి?
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పడుకో.
అబ్బా పర్వాలేదు చెప్పవే.
ఏం చెప్పలేదన్నా కదా, నేను నీకేం చెప్పాలి, ఆడుకొని పడుకో.
అది కాదమ్మా, రోజు ఎన్నో మాటలు చెప్తా ఉంటావు కదవే, ఏం మాట చెప్పావా అని.
కాపాడు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చుని నాటి రకం వరకంతరం కాదమ్మా. మనం కుబేరుని సైతము దొందుకొండలో దొలిసి కదా రంగస్థానంలో. అయినా సరుకు అయిపోయినతో సోమవారం ఎంతకాలమే?
ఎవరే సరికైపోయినాడు?
ఏడే వాడేడే వాడేదే భవానీ శంకర్ గాడు.
ఎవరే వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్టగా ఈ బొచ్చి పురుగు పడ్డట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈ చౌకలో మన సిగరి పీడ తీరడవాలి.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఏందమ్మా ఎంత సొమ్ము పెట్టాడు? పెట్టాడు పెట్టాడని తెగరెచ్చిపోతున్నావు. తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తులసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూరలు పెట్టాడా, బారలు పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏ నాడైనా నాకు ఒక అర్ధగజం పెట్టాడంటే అదేనమ్మా రవికగుడ్డ.
ఏమిటో నీకు అర్ధగజం పెట్టేది? ఓహో
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడని ఒక పెట్టింది కొంచెం బయట పెట్టాము.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
అయినా పుల్లారెడ్డి గారు నాకు పెట్టిందంతో పోలిస్తే వీళ్ళు నీకు పెట్టింది అంతే.
ఆ పుల్లారెడ్డి గారు నీకేం పెట్టారో మేమేం చూసి వచ్చాము? ఆయన పెట్టింది నాకు గుర్తుంది, నేను చెబుతాను, నువ్వు విను.
సరే చెప్పమ్మా.
పగలును వలపులు వర్షించి తొలినాడే అమ్మా, పగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి.
వాడి చేతిలో చింతైపోయి పిచ్చెక్కిచ్చానని బేరాలు పడుతున్న పిచ్చి అంటే అది కాదమ్మా.
మరెవరిది?
సొమ్ము తెలగని లాగి తన్నితే కిక్కురు మనకుడు ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ గడ దగ్గర కూర్చొని కాళ్ళ పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీద లాలించి మాయపడమిచ్చినాను.
మాన్యాలు మరి కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరి ఎవరి కోసం అమ్ముతారే బొమ్మ?
కట్టుకున్న పిల్లని రెండు కళ్ళతో చూడలేక మత పిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన పంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏ ఇల్లు పైన కప్పు ఉండదు, కింద పంట పరుపు ఉండదు, వర్షం పడితే ఒక లోపు నీళ్లు తప్ప ఇల్లు అంటే
తినవెచ్చములకని తినుబండములకని పెన్నాముడగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ
ఇది ఒకటే నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టు నింతలోనే ఏగునందు. ఆతడు సురన్నా, ఆతడు సురన్న ఆతని కనగొన్న ద్రవ్యము దుష్టునకు దక్కునమ్మా. ఆ ఆ ఆ
సూర్య లక్ష్మీరెడ్డి గారు నన్ను ఆశీర్వదించి 200 ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అలాగే కళాభిమానులు, వర్ధమాన కళాకారులు భవిష్యత్తులో వచ్చే ఉగాదికి కొత్తపేట, మన ప్రొద్దుటూరు పక్కనే కొత్తపేట, అక్కడ వారు భవానీ పాత్ర నేర్చుకుంటున్నారు. అలాగే ఎన్నో మందిని యూట్యూబ్లో చూసి నాతోనే వారు భవానీ ఆడాలని నిర్ణయించుకుని మన ప్రొద్దుటూరు కృష్ణమూర్తి సార్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నారు కొత్తపేట సుబ్బారెడ్డి గారు. వారు ఈరోజు కూడా చూడటానికే వచ్చారు. వేషం ఒకసారి ప్రత్యక్షంగా చూస్తే ఎలా ఉంటుందని. ఇక్కడికే కాదు, ఆయన వ్యాపార రీత్యా నల్లజర్ల, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అటు కూడా వచ్చారు. వచ్చి చూసి అక్కడ కూడా ఈ విధంగానే కళాకారులను గౌరవించారు. ఇప్పుడు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ కొత్తపేట సుబ్బారెడ్డి గారు భవిష్యత్తులో భవానీ పాత్రధారి కళాకారులు, కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ నటరాజస్వామి అనుగ్రహం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
పుల్లారెడ్డి గారు నన్ను ఆశీర్వదించి 200 రూపాయలు ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
నాగసాని.